హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకో మేము ఫ్యామిలీ అందరం ఒక దగ్గర చేరినాం కదా లంచ్ కోసం అని చూడండి. ఎప్పటికీ ఇవే వెరైటీస్ ఉంటాయి, కాకపోతే మాకు ఎప్పుడు బోర్ కొట్టదు అనమాట. బగారా రైస్, మటన్ కర్రీ, బొబ్బరి గారెలు, పూరీలు. ఇంకా అందరం పైన కూర్చున్నాం అనమాట. మస్తు సరదాగా ఉంటుంది ఇక్కడ వాతావరణం, గాలి అంతా మంచి.
అంటే పైన కింద కూర్చున్నారు. అంటే అందరం పైన కూర్చున్నాం అంటే ఎక్కడన్నా పైన.
అంటే పైన ఫ్లోర్కి వచ్చినాము, పైన ఫ్లోర్కి వచ్చి కింద కూర్చున్నాము. మా పిన్ని చూడండి అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నది అనమాట. మటన్ కర్రీ, ఈ బగారన్నం, బొబ్బరి గారెలు, పూరీలు మాట్లాడుకుంటూ తింటాం. అంటే ఇప్పుడు ఈ కొద్దిసేపట్లో అయ్యే ముచ్చట కాదన్నట్టు ఒక్కోసారి గంట, రెండు గంటలు, మూడు గంటలు కూడా పడతా ఉంటుంది అనమాట. ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటాం అనమాట. కాకపోతే అన్ని పైన మోసినాం. ఇది వరకు అయితే కిందనే హాయిగా హాల్లోనో ఎక్కడనో కూర్చునేది. కాకపోతే పైన మంచిగా ఫ్లోరింగ్ ఇదంతా అయినాక పైనే గాలికి సరదాగా తినాలనేసి అనుకున్నాము. అందుకోసమనే లిఫ్ట్లో మోసుకొచ్చినాం ఇవన్నీ. ఇక్కడ అంటే ఇక్కడ అల్లుళ్ళు ఇద్దరిని ఒకటే వైపు కూర్చోబెట్టి మర్యాదలు జరుగుతూ ఉన్నాయి.
ఇంకా బాబు నువ్వు
అక్కడ చూడండి.
అల్లుళ్ళు కాదు, బావలు వాళ్ళు పెద్దమామకి.
అదే ఇంటి అల్లుళ్ళు అని
అల్లుడిని ఇక్కడ పెద్దమామకి అల్లుడిని ఇక్కడ కూర్చున్నా
అల్లుడు అని ఆ టాట్లు నీకొక్కనికి వర్తిస్తా అనుకుంటాను బాబా.
వర్తించాలి అని చెప్పి ఇట్లా చేసుకున్నా.
ఒకప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు నానమ్మకి అల్లుళ్ళే కదా వాళ్ళిద్దరు.
అయితే అమ్మ మర్చుకుంటలేదు కదా ఇప్పుడు వాళ్ళని, పెద్దమామ కదా ఇక్కడ కూర్చోమని చెప్పేది.
ఓకే, నువ్వే ఏకైక అల్లునివి, పెద్ద అల్లునివి. ఓకే, నువ్వే నువ్వే నువ్వే. ఇంకో ఇక్కడ టేబుల్ వేసి మరీ సర్వ్ చేసిరనమాట. అంటే ఎందుకు బావా నువ్వు కింద కూర్చుంటే తప్పుడు మళ్ళీ ఆ ప్లేట్ అందతనా?
ఇంకా చిన్నమామ రాలే,
నువ్వు నీకు టేబుల్ మీద ఎందుకు కూర్చోబెట్టారు?
వీళ్ళందరూ కూర్చున్నా నేను వాళ్ళతో కూర్చున్నా.
నువ్వు సీనియర్ బ్యాచ్ తను ఎందుకు కూర్చున్నట్టు?
జూనియర్ బ్యాచ్ కూడా కూర్చుంటా కొంచెం పోయినాక.
ఆ రెండు సార్లు బావా?
నా కడుపు కొంచెం పెద్దది అందుకనే దొడ్డైనా.
ఇక ఇక్కడ బాబాయ్ని మిస్ అవుతా ఉన్నాం. బాబాయ్ ఏదో హడావిడిలో పని చేసి అవన్నీ తేవడానికి పోయినట్టున్నాడు. మామయ్య ప్లేట్, చిన్న బాబాయ్ ఇది ఇక్కడ ఉంది ప్లేట్.
ఇక్కడ ఇక్కడ చిన్నమామది ఇక్కడ ఉన్నది ప్లేటు.
మా మామయ్య స్టార్ట్ చేసిండు. మామయ్య ఎట్లుంది మటన్ ఎట్లుంది?
ఇంకా మటన్ ఇంకా తినలే,
ఓహో, ఇంకా మటన్ తినలే, ఓన్లీ బొబ్బరి గారెలు మాత్రమే తిన్నాడు.
ఇంకా మటన్ తినలే, ఒక గారెలు తింటానా. ఇక పూరీలు ఉన్నాయి.
ఇంకా పూరి
ఇక మటన్ తినలే, గ్యారెలు తింటాడట, పూరీలు ఉన్నాయట, తింటూనే ఉన్నాడు. స్టార్ట్ చేసిండు, ఇప్పుడే మొదలు పెట్టిండు.
ఇప్పుడే ఇక ఇప్పుడే మొదలు పెడతానా, ఎట్టున్నా చూస్తా. ఎట్ట కాదు, అమృతం అమృతం మంచిగా నీళ్ళు బాగా అమృతం ఉన్నది.
చూసి చెప్పు డాడీ, మంచిగా ఉందా డాడీ?
అమృతం, అమృతం is equal to mutton.
సూపర్. అమృతం.
అమృతం లాగా ఉంది.
మాకు మాకు అందరికి కాదు ఇది, అమృతం అంటే వేరే ఉంటది కావచ్చు, మాకైతే మటనే అమృతం.
మటనే అమృతం. ఇంకా ఇక్కడ బాబాయ్ అన్ని సర్వ్ చేసి హడావిడిలో ఉన్నాడు. మామయ్య, చిన్న మామయ్యని ఇప్పుడు రివ్యూ ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము.
మేము నువ్వు చిన్న
బాబాయ్ అయిపోయినాక చెప్తాడు రివ్యూ.
నేను మొత్తం తిన్నాక చెప్తా ఇక, ఇప్పుడే స్టార్ట్ చేసిన, అన్ని తిన్నా అన్ని తిన్నాక చెప్తా.
అయ్యో మామయ్య, మామయ్య అవును అసలు అంటే మా దాంట్లో టైం వేస్ట్ చేయకుండా చాలా ఫాస్ట్గా తినేది చిన్న మామయ్యనే. బావా నువ్వు తిండి పొట్లలో నాతో గెలుచుడు కాదు, ఫస్ట్ చిన్న మామయ్యతో గెలిచి చూపెట్టు. ఎందుకంటే మామయ్య ఫస్ట్ ఫాస్ట్గా తింటాడు.
అవును గెలవాలి, అవును. మా బాబాయ్ తింటే ఆడ చేరి కోసేపట్లే ఖాళీ అవుతుంది, ఎందుకంటే టకటక తింటాడు పోతాడు బాబాయ్.
నెక్స్ట్ వాళ్ళు వచ్చి కూర్చొని తినాలనే విధంగా మామయ్య అట్లా టైం వేస్ట్ చేయలేడు.
నెక్స్ట్ అవును, నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చూస్తాడు ఎప్పటికీ.
అదే నెక్స్ట్ పెదనాన్న. పెదనాన్నకి మటన్ అంటే చాలా ఇష్టం, అంటే మా అందరికి కూడా ఇష్టమే. పెదనాన్న మటన్ ఎట్లుంది? ఎవరు వండిర్రు ఈరోజు? పెద్దమ్మ పిన్ని ఎవరు వండిర్రు?
ఏమోరా మరి
మటన్ ఎవరండి? పిన్ని వండింది ఈరోజు, బాగుందట. బాగుంది, మాటలు లేవంటాను
అంటే బిడ్డ వండింది పిన్ని కానీ తెచ్చింది పెదనాన్న మందమర్రి నుండి.
పెద్దనాన్న. అయ్యో
ఆ మటన్ వల్ల మంచి టేస్ట్ వచ్చింది.
ఓహో, పెద్దనాన్న మందమర్రి నుంచి తేవడం వల్ల మటన్ కి స్పెషల్ టేస్ట్ వచ్చింది.
చిన్నతమ్మ వల్ల కాదు, వంట వల్ల కాదట, వంట వల్ల కాదు, మేక వల్ల కాదు, తేవడం.
మంద మందమర్రి నుంచి మంచిర్యాలకు తెచ్చిండు.
మందమర్రి నుంచి మంచిర్యాలకు వచ్చిన మటన్ చాలా బాగుందట.
రెండు ముక్కలు ఎక్కువ కూడా వస్తాయి, జోకిన వాటిలో రెండు ముక్కలు ఎక్కువ వస్తాయి.
బామ్మ నీకు నీకేమనిపిస్తుంది?
గట్టినే అనిపిస్తుంది, మటన్లా అనిపిస్తుంది.
కాదు పిన్ని వండింది కదా.
నాన్న కూర్చో.
ఇక తిండి పోటీలో తిని తిని ఏదైనా మంచిదే, ఏదైనా గట్టి అనిపిస్తాను.
ఓహో, ఇక్కడ మా ఇద్దరు తమ్ముళ్ళు యాడ్ కావడం జరిగింది. అజ్జు మటన్ ఎట్లుంది?
ఇప్పుడే తింటున్నాక బాగుంది, అంటే స్మెల్ బాగుంది కానీ.
ఇప్పుడే స్మెల్ బాగుంది. రాహుల్ అంటే రాహుల్కి అంటే ప్లేట్ మా వరకు వచ్చుడు అవసరం లేదు, నాకైనా రాహుల్కైనా. పిన్ని వంట చేస్తా అంటే వంట చేస్తా అంటే వంట చేస్తా అంటేనే సగం తింటాం మేము. అందుకనే మేము బొబ్బరి గారెలు పూరీలు ఆల్రెడీ టేస్ట్ చేసినాం. ఇక మటన్ ఒకటి టేస్ట్ చేయాల్సింది ఉంది కదా రాహుల్.
అవును అవునక్క, మటన్ బాగానే ఉంది.
ఎట్లుంది మటన్?
జిమ్కి
బాగానే ఉంది.
ఉమ్.
పోతానమారా రోజు?
పోతాను బా, నిన్ననే కట్టినా మళ్ళీ ఈరోజే మిస్ అయ్యేటట్టున్నది.
అందరం కలిస్తే అంతే, ఇక జిమ్కి పోయే టైం ఏడు ఉంటుంది ఇక కదా.
నిన్ననే కట్టిన.
వన్ మంత్ కట్టిన బిడ్డ.
ఇక్కడ మా చిన్నత్తమ్మ పెద్దత్తమ్మ ఇద్దరు కూర్చొని ఉన్నారు. ట్రైన్ లా ఇద్దరు కలిసి వచ్చిండ్రు. ఇగో ఇద్దరు పువ్వులు పెట్టుకున్నారు, ఇద్దరు సేమ్ సేమ్ కనబడతారు, గాజులు అవన్నీ వేసుకున్నారు కూడా అక్క చెల్లెలు ఇద్దరు. అయితే ఇప్పుడు మటన్ కు మా అత్తమ్మకు దవాఖాన్ల డాక్టర్లు వద్దన్నారు. కాకపోతే అందరం కలిసినప్పుడు సరదాగా మళ్ళీ నేను తిననంటే అప్పుడు అందరు బాధపడతారు అని చెప్పేసి మా అత్తమ్మకి ఇష్టమైన మటన్ కష్టమో నిష్ఠూరమో ఎట్లనో ఒకలాగా తినాలని మా ఆయన అంటాడు, ఉత్తగా వదిలేయాలని తింటాడట. అదేం లేదు. అత్తమ్మ మటన్ ఎట్లుంది అత్తమ్మ? మీకు ఇష్టం కదా మటన్, బాగుందా?
బాగుంది,
పిన్ని వేసిన మటన్ కర్రీ, పూరి, బొబ్బరి గారెలు.
సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది.
అత్తమ్మ అత్తమ్మ మనం ఎప్పటికి ఇట్లా ఇవే ఐటమ్స్ వేసుకుంటాం కదా, అంటే ఇట్లా నీకు నీకు కానీ అంటే నాకైతే బోర్ కొట్టేది, నీకేమనిపిస్తుంది అత్తమ్మ? వేరే ఏదైనా వెరైటీ ఉంటే బాగుండు, పంజాబీ స్టైల్ లేకపోతే ఏదైనా స్టైల్.
లేదు, ఇవే ఇష్టం.
మనకి ఇవే ఇష్టం, వీటికే అలవాటు పడ్డాం మనం.
నాకు ఇవే ఇష్టం. అవు.
ఇంకా మా అత్తమ్మ ఇట్లా ఫుడ్ని ఎంజాయ్ చేస్తా ఉన్నది అనమాట మటన్ కర్రీతోని. ఇంకా చిన్నత్తమ్మ దగ్గరికి వెళ్ళిపోతే చిన్నత్తమ్మ ఏమైనా చెప్తుంది కావచ్చు, నాకు తెలిసి వేరే ఐటమ్స్ చెప్తుంది అనుకుంటాను నేను. అత్తమ్మ మటన్ ఎట్లుంది అత్తమ్మ? పిన్ని వండిన మటన్. అగో మా పిన్ని కూడా ఉండి అంటే ఇస్తరాకు దబ్బున పట్టుకోరాకపోవాలి తన ఆడపడుచుకు అని చెప్పేసి ఒక ప్లేట్ కూడా ఇవ్వడం జరిగింది.
మటన్ బాగుంది.
మటన్ బాగుంది. అయితే అత్తమ్మ ఇట్లా ఇప్పుడు మనం ఎప్పటికి ఇట్లా మటన్ చికెన్ పూరీలు బొబ్బరి గారెలు ఇట్లా వేసుకుంటాం కదా, వేరే ఏదైనా వెరైటీ వెరైటీ ఉంటే బాగుండు. అటు అమెరికా పోయొచ్చారు కదా అత్తమ్మ మీరు, అక్కడ ఏమైనా వెరైటీగా తింటారా? పచ్చి కూరగాయలు తింటారా లేకపోతే ఏం తింటారు వాళ్ళు ఎక్కువ?
పచ్చి కూరగాయలు కాదు కానీ ఇవి పన్నీరు, ఇంకేమంటారు, పన్నీరును పిజ్జాలు బర్గర్ ఓకే.
ఈ పిజ్జాలు బర్గర్లు ఎక్కువ తింటారు. అవి అవి నచ్చుతాయి అత్తమ్మ మరి మీకు?
నచ్చుతాయి. అక్కడ పోయినాక ఇక ఆడ ఆడ అడ్జస్ట్ కావాలి.
ఈ ఆడ వెరైటీ కదే కనబడుతుంది కాబట్టి. ఇక్కడ మాత్రం మన ఫేవరెట్ మాత్రం ఇవే కదా అత్తమ్మ, ఏవైనా ఇవే చేసుకుంటా ఉంటారు.
ఇవే ఇవి ఇవి అక్కడ నచ్చాయి,
ఇవ్వక నచ్చాయి.
ఇవి నచ్చాయి, ఇవి అక్కడ నచ్చాయి.
ఆడి పోయినాక మనకు మటన్ దొరకదు మళ్ళా,
మటన్ దొరకదు. ఆ పన్నీర్నే మటను చికెను అనుకొని అట్నే పట్టుకొని తినాలి.
అట్లనే వండుకొని తినాలి. కంటిన్యూ కంటిన్యూ అత్తమ్మ. ఇక్కడ మంచిగా బయ పైన మంచిగా అనిపిస్తుంది కదా సరదా గాలికి. ఆ ఇంకా నెక్స్ట్ మా నాన్నమ్మ దగ్గరికి వద్దాము. నాన్నమ్మకి ఈరోజు వారం ఉన్నట్టున్నది, ఎందుకంటే ఫస్ట్ దేవుణ్ణి మొక్కి దేవునికి పెట్టినాకనే తాను తింటది కాబట్టి ఈరోజు వారం ఉన్నట్టుంది. అత్త నాన్న నానమ్మ మటన్ ఎట్లుంది?
మటన్ మంచిగా ఉంది.
మటన్ మంచిగా ఉన్నది. ఇంక ఇప్పుడు మరి ఇప్పుడు పడుతుందా? అప్పుడప్పుడు మానేస్తావు కదా నానమ్మ,
నలభై ఒక్క రోజు ఆయన నిన్నటికి నేను నీసు ముట్టుకోక
నీసు ముట్టుకోకనా? ఎందుకు?
ఈ శ్రావణంలో మొదలుపెట్టిన నలభై ఒక్క రోజు నిన్నటికి ఇవాళ ముట్టుకున్నాను.
ఆహా ఎట్లుంది నాన్నమ్మ మటన్? ఎట్లా మటన్ మంచి.
మంచిగా
ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ. పెద్దమ్మ మటన్ ఎట్లుంది పెద్దమ్మ?
మంచిగా ఉన్నది నాన్న, సూపర్ ఉన్నది.
పిన్ని వండిన మటన్ సూపర్ ఉండేది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా మా అత్త, నేను వచ్చేసరికి మా అత్తమ్మ కరివేపాకు కోస్తుంది.
కాదురా, ఈ వీడియోలో అందరూ ఊరికే మటను అని అంటారు కదా, వాళ్ళకు చూసేటోళ్ళకు కూడా వీళ్ళు మటన్ తప్ప వేరే కూరగాయలు ఏం తినరా మరి?
కాదు, ఎంకేటీవీ బ్రాండే మటన్ అని అనుకుంటారు కావచ్చు. ఆ నానమ్మ
ఇప్పుడు ఎప్పుడు వీడియో తీసినా మటను చికెను పూరీలు థమ్సాపులు ఇప్పుడే తీస్తాను.
అవును, కూరగాయలు అవును, ఎప్పుడో ఉంటాయి, ఇప్పుడు కూడా ఉంటాయి వెజ్ కర్రీలు, కానీ అవి జోలికి మనం పోము.
మన కూరగాయలు అప్పుడు ఏం తీస్తావు? తీయవు. అదే
ఇంకా పెద్ద
చుట్టాలంటేనే చుట్టాలంటేనే మటను చికెను.
చుట్టాలంటే మటన్ చికెన్ అట్ట మా అత్తమ్మ చెప్తా ఉంది.
చుట్టాలంటేనే మటను చికెను అందరం కలిసినప్పుడే ఇట్లా చేసుకుంటాము.
అవును, కూర
ఎప్పటికి మళ్ళీ కూరగాయ భోజనం, పప్పులు, చారులు, బెండకాయ చారు, సాంబార్ అవన్నీ ఎప్పటికి.
అవును ఎప్పటికి ఉంటాయి. అవును,
ఇక చుట్టాలం అందరం కలిసినప్పుడు తప్పకుండా ఏం చేయాలి.
ఇవి ఉంటాయి. అవును అవును.
అంటే వాళ్ళు అనుకుంటారు కదా, వీళ్ళు మొత్తం మేకలు కోసుకొని అసలు ఎప్పుడు నీసు తినుకుంటూనే ఉంటారా అని.
ఏ లేదు లేదు, అందరం కలిసినప్పుడు మాత్రమే ఉంటాం. నిజంగానే మా చిన్నత్తమ్మకి వచ్చిన డౌట్ అందరికీ రావచ్చు. కాకపోతే మేము అప్పుడు అంటే ఒక ఒక రోజుకు రెండో రోజుకు బోర్ కొట్టేస్తుంది అత్తమ్మ, ఎట్లా ఉన్న నాన్ వెజ్. ఇట్లా అందరం కలిసినప్పుడు సరదాగా మాకు స్పెషల్ లాగా అనిపించడానికే ఇవి. పెద్దమ్మ బొబ్బరి గారెలు, పూరీలు, మటన్ ఎట్లున్నది మరి?
మంచిగున్నది నాన్న.
మంచిగా ఉన్నది. ఆ వచ్చేసరికి ఇంకా మా అత్తమ్మ కరివేపాకు కట్ చేస్తుంది, మా చిన్నత్తమ్మ పూరీలు దాల్తుంది.
కానీ బిడ్డ మేము ఇంతమందిని కలిసిన ఈసారి ఎందుకో గిదే అయింది.
అయితే కళ్ళు దొరకలేదు రాంగా, అందుకోసమనే మా బాబాయ్ అంటాండు.
తెల్లగాలు దొరకలే, తెల్లగాలు దొరకపోతే
చిన్నబాబు ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసుకోవడం తాగిండు, మళ్ళీ అంటాడు.
అది తెల్లగల్ల అయితే అందరికీ ఓపెన్ ఉండవు. ఇక అది థమ్స్ అప్ కాబట్టి అందరికీ థమ్స్ అప్.
అవును అవునవును. ఇంకో మా కన్నయ్య మిల్కీ కూడా ఇంకో ఇష్టమైన ముక్కలు వేయించుకొని తింటా ఉన్నారు. ఇంకా మా పిన్నేమో సర్వ్ చేస్తూ ఉన్నది. ఇంకా నేను కూడా ఫుడ్ తినేస్తే. ఇంకా
బాధ
ఇగో ఇక్కడ ఏ సంవత్సరంలో పెళ్ళిళ్ళు జరిగినాయి అనే దాని మీద లొల్లి లొల్లి హడావిడి అంగడి అవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇరవై ఏళ్ళు సరి అయితే ఆడపిల్ల పుట్టింది కాదు,
ఇప్పటిదాకా
ఉమ్.
ఇరవై ఏళ్ళు సరి కాదు, పంతొమ్మిది ఏళ్ళకి అయింది.
పంతొమ్మిది ఏళ్ళకే అయిందట.
ఉమ్.
అప్పుడు పిల్లలు ఐదు ఆరేళ్ళు అయిందంటే పెళ్లి ముచ్చట.
అయితే ఇరవై ఏళ్ళు సరిబలంగా చేస్తే నిజంగానే ఆడిపోయి ఆడపిల్ల వస్తారట
ఇక
ఉమ్.
అగో ఇంకో ఇప్పుడు మేము
చాలా మంది.
సాధ్య సాధ్య సంబరపడాలి.
మా ఆడపడుచు అయిన శ్రీలతక్క వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాము. శ్రీలతక్క వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాము అని అంటే శ్రీలతక్క అమ్మమ్మ కావడం జరిగింది,
ఇట్లా మా లేవు పడుకోడు భజన
అమ్మ అమ్మమ్మ అయింది.
అమ్మమ్మ అయింది. ఇక మా ఆయన తాత అవ్వడం జరిగింది. తాత, నేను బాపమ్మని అవ్వడం జరిగింది. ఇంత చిన్న వయసులో మేము తాత బాపమ్మలం అయినాము.
ఏ చిన్న మాది చిన్న వయసు ఏం కాదు,
విన్నుగాడు విన్నుగానికి కంగ్రాచులేషన్స్.
మాది చిన్న వయసు ఏం కాదు, మాది కూడా కొంచెం ముసలి వయసే. ఇక మొన్ననే ఇట్లా తెల్లింటికి ఐదారు ఉండే, మొన్న వీకేసిన అయినా అత్తనే యాభై ఐదా
ముసలి వయసే యాభై ఐదు ఏళ్ళట నీకు.
పెద్దమామ యాభై ఐదు కాదు, యాభై ఐదు వస్తే పింఛన్ కోసం మేము చూసేవాళ్ళం. ఇగో మాకే మా అమ్మమ్మ ఉన్నది ఇక్కడ, ఇక్కడ చూడండి,
వానికో అరవై, వానికో యాభై.
ఇక్కడ మా అమ్మమ్మ ఉన్నది, పింఛన్ వస్తుంది, స్టిల్ సిక్స్టీనే.
స్టిల్ సిక్స్టీనా
ఇంకా
మెడపట్టు పెట్టింది.
మెడపట్టి పెట్టుకుని పదహారు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల పడ్డది మెడపట్టి పెట్టుకున్నది మా అమ్మమ్మ. ఓకే, అంటే మేము ఎంత అర్థం చేసుకోండి. ఇక
ఇక్కడ ఇగో ఇగో తాతమ్మ కాబోతాంది మా అత్తమ్మ. ఇక్కడ కూడా తాతమ్మనే.
ఇక తాతమ్మలు ఇక్కడ ఉన్నారు.
మరి ఇక్కడ తాతలకు తాతలా, తాతలకు తాతలా
వీళ్ళు పెయింట్ వేసిన తాతల తాతలు
మేము తాతల
పెయింట్ అలవాట్లేదు కానీ జర కొంచెం అట్లా పొలంలో పొలంలో ఏంది మామ, పొలంకి మంది ఎత్తారు, జుట్టుకి పొలంకి మంది ఎత్తారు కానీ పెయింట్ అనే ముచ్చట మా వంశంలో లేదు
లేదు. అయితే మాకు శ్రీలతక్క ఆడపడుచు అవుతుంది అనమాట. ఆడపడుచు వాళ్ళ పాపకి పాప పుట్టినందున మేము తాత బాపమ్మలము. ఇక్కడ తాతమ్మ, ఇక్కడ తాత కదా అమ్మ.
అనకే నాకు కొంచెం ఏజ్ ఎక్కువ అనిపిస్తుంది.
అప్పటి ఏడుపు వేయడానికి ఒకటి దొరికింది. తొందరగా
తాత తాత నువ్వు నువ్వు తాతకే తాత వయసు వచ్చింది డాడీ నీకు.
తాత తాత తాతకు తాత
సినిమా ఫోన్ చేయి, సినిమా
ఇప్పుడు అందరం శ్రీలతక్క అదే విన్ను వాళ్ళ పాపను చూడడానికి వెళ్తా ఉన్నాం.
ఇది పట్టుకో, సినిమా తీసుకొస్తా.
సరే మరి చూద్దాం, అక్కడికి వెళ్దాం. శ్రీలతక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఇంకా మా ఆయన చూడండి ఫ్రూట్స్, అంటే ఇంకా అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఫ్రూట్స్ తీసుకున్నాం. దారిలో ఆగి చిట్టిని చూడడానికి పోతున్నాం కాబట్టి అక్క వాళ్ళు పైన ఉంటారు. మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ పోతాను. ఇల్లు ఇల్లుని షేక్ షేక్ చేయడానికి పోతాను. పాప ఏడుతో ఇంత షేక్ అయితే మన అల్లరితో ఇంత షేక్ అవుతుంది. పసుపు ఫంక్షన్ అన్ని కిందనే అయినాయి కదా. నేను వచ్చిన వచ్చిన ఆ పసుపు ఫంక్షన్ రాలే.
ఆయన కొడలు, ఆయన అమ్మమ్మ.
హాయ్ అక్క, కంగ్రాచులేషన్స్. అమ్మమ్మ
అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ నువ్వు అమ్మమ్మ అయితే అమ్మమ్మ అయినావు కానీ నన్ను బాబమ్మ చేసినావు కదా.
మేము రెండు రెండు తాతలనే కదా.
తాతకు తాత. హాయ్ హాయ్ టింకు.
టింకు తాత
అనే బాగున్నారు.
ఏదిరా పిల్లలకు ప్రైజ్ ప్రైజ్ కొడతారు ఏంది?
అవునవును, గోల్డ్ మెడల్ వాళ్ళు సాధిస్తే మీరు మన్మరాళ్ళు. కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
సమాన బాగున్నారా?
అత్తమ్మ ఆరోగ్యం మంచిగా ఉంటాను. బాయ్. మంచిగా ఉన్నారు. శ్రీలతక్క అయితే ఇంటికి మహాలక్ష్మి వచ్చిందనే ఆనందంలో ఉన్నది. అందరం ఎత్తుకుంటా ఉన్నాము. కాకపోతే ఎంత డిస్టర్బ్ చేసినా పాప మాత్రం లేస్తలేదు. ఫుల్ ముచ్చట్లు నడుస్తూ ఉన్నాయి. అందరు సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే పాపకి గ్రాండ్ welcome చెప్పిండ్రు, ఆ కాళ్ళ అచ్చులు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా విన్ను పెళ్ళప్పుడు మేము చూడండి ఎట్లా రెడీ అయినామో. అందరం మా ఫ్యామిలీ ఫోటో చూసుకుంటా ఉన్నాం అనమాట సరదాగా. ఇంకా కాస్ హోటల్లో రిసెప్షన్ జరిగింది, ఆ ఫోటో కూడా. ఇంకా ఇక్కడైతే ఏడిపిస్తా ఉన్నాడు అనమాట మా టింకు. తాత అనే ముందు అనడం నేర్పిస్తా పాపకు అనేసి.
నెక్స్ట్ డే మేమైతే గోల్డ్ షాప్కి వెళ్ళినాం అనమాట. పిన్ని మంగళసూత్రం పెరిగితే మళ్ళీ చేంజ్ చేయడానికి అని చెప్పేసి, అట్లనే కమ్మలు కూడా కావాలంటే అవి చూస్తూ ఉన్నాం అనమాట. అందరం ఒకటే దగ్గర ఒక టూ అవర్స్ అన్న సెలెక్షన్ జరిగింది. ఇంతలో పట్టీలు తీసుకుందామని చెప్పేసి వెండి షాప్కి కూడా వచ్చి.
చాలా
Thank you thank you thank you.
వీడియోలు చేస్తారు, ఫుల్ బాగుంటాయి. ఇంటి పూట అయితే చాలా బాగుంటాయి. యూట్యూబ్లో.
అక్క ఎంకేటీవీ చూస్తూ ఉంటుందంట. నిజంగా చాలా అభిమానంగా వల్కరించింది. అట్లా ఎవరైనా వల్కరించినప్పుడు మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే తండ్రి ప్రేమ చూడొచ్చు. మిల్కీకి పట్టీలు తీసుకొని భావన కాళ్ళకు పెడతా ఉన్నాడు. ఎంతైనా కొంచెం ఆ తండ్రులకు అమ్మాయిల మీద స్పెషల్ ప్రేమ అనేది ఉంటా ఉంటుంది కదా, అట్లా ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నాం. మేము వచ్చేసరికి మా లావణ్య ఫుల్ వంటలు చేసేసింది అనమాట. అన్నం, చికెన్ కర్రీ, శనగగుడాలు, పప్పు, చారు, ఇట్లా అన్ని వెరైటీస్ వండింది అనమాట. అందరం కూర్చొని తింటా ఉన్నాము. ఫుల్ అంటే ఫుల్ ఆకలితో ఉన్నాము. ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు ఆ షాపింగ్ చేసినంతసేపు మంచిగా అనిపిస్తుంది, కానీ ఫుల్ ఆకలి మీదనో లేకపోతే కొంచెం చిరాగ్గా షాపింగ్ అయినంతసేపు కొంచెం ఇబ్బందిగా ఉంటా ఉంటుంది. కాకపోతే షాపింగ్ అంటే చాలా ఇష్టం ఉంటా ఉంటుంది కదా. అందరం ఇగో ఇట్లా కూర్చొని తింటా ఉన్నాం. మా ఆయన కూడా ఉండి ఉడకపోస్తుందని చెప్పేసి ఉడుగ్గున స్నానం చేసి వచ్చిండు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అత్తమ్మ ఇంకా చిన్నత్తమ్మ ట్రైన్ లో వెళ్తూ ఉన్నారనమాట. అప్పుడే వెళ్తూ ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి ట్రైన్ దగ్గరికి వచ్చినాము. ఇంకా ట్రైన్ టైం అయితే ఉన్నది, అయినా ఇంకా సరదాగా ముచ్చట్లు పెడుతూ ఉన్నాం అనమాట. అక్కడ అదే ఫుల్ నవ్వుకుంటా ఉన్నాం. ట్రైన్ పోయేది పోతుంది, ఇంకా మన ముచ్చట్లు మన అల్లరి ఇదంతా సాగుతూనే ఉంటుంది అని చెప్పేసి ఇంకా అందరం కలిసినప్పుడు అయితే ఫొటోస్ తీసుకుంటా ఉన్నాం అనమాట, మెమొరబుల్గా. తర్వాత ఎప్పుడన్నా చూసినప్పుడు అవన్నీ ఫొటోస్ గుర్తుకొస్తూ ఉంటాయి కదా, అట్లా. ఇంకా ఒక ఫోటో దిగి ఇంకా ట్రైన్ వస్తుందనే సౌండ్ రాగానే లోపలికి వెళ్ళిపోయి చిన్నత్తమ్మకి అత్తమ్మకి బాయ్ బాయ్ చెప్పి ఇంకా మేమైతే మంచిర్యాలకి బయలుదేరిపోయినాము. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.